Hi viewers, welcome to our channel. ఈ రోజు కనుక చూసుకుంటే మన సమంత హేమా కమిటీపై చేసినటువంటి కామెంట్స్ అయితే చాలా దుమారాన్ని అయితే రేపుతున్నాయి. వివరాల్లో కనుక వెళ్తే యాక్చువల్ గా మన కేరళ ఇండస్ట్రీలో జరుగుతున్నటువంటి ఈ యొక్క లైంగిక వేధింపులకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఆర్టిస్ట్ బృందం అంతా కలిసి, ఈ యొక్క ఉమెన్స్ కు సంబంధించినటువంటి బృందం అంతా కలిసి ఆ జస్టిస్ హేమా కమిటీని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అదే విధంగా రెండు వందల తొంభై పేజీల సంబంధించినటువంటి ఆ డాటాను అయితే కోర్టుకు సమర్పించడం జరిగింది. కేరళలో మరి ఏ రకంగా ఎలాంటి లైంగిక వేధింపులు జరుగుతున్నాయన్న విషయాలపై చాలా మంది యాక్టర్స్ అయితే ఈ హేమా కమిటీ ద్వారా అయితే బయటకు వస్తున్నారు. నటీమణులు వారికి జరిగినటువంటి తమ లైంగిక వేధింపుల గురించి అయితే ఇప్పుడు బయటపడుతూ బయట పెడుతున్నారు. అదే విధంగా నటి షకీలా కూడా తనకు జరిగినటువంటి లైంగిక వేధింపుల గురించి ఈ మధ్యనే బయటకు రావడం జరిగింది. అదే విధంగా నటి బెహరాకి తింటున్నప్పుడు తనని ఏ విధంగా తిట్టారు, ఏ విధంగా లైంగిక వేధి లైంగికంగా వేధించారని తను కూడా తన బాధను చెప్పుకొచ్చింది. సో ఈ విధంగా మొత్తం రెండు వందల తొంభై పేజీల డాటాను సమర్పించినప్పటికీ కోర్టు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో చాలా ఆ నిరాశ నిస్పృహలో అయితే హేమా కమిటీ అయితే కనబడుతూ ఉంది. అదే విధంగా మొత్తానికైతే ఇప్పుడు ఒక్కొక్కరుగా యాక్టర్లు అందరూ ముందుకు రావడంతో ఖచ్చితంగా ఆ రానున్న రోజులలో ఈ యొక్క హేమా కమిటీ అయితే తీవ్ర ఆ తీవ్రమైన ఆ చర్యలు అయితే తీసుకోబోతున్నట్టయితే మనకు తెలుస్తా ఉంది. ఎవరెవరైతే లైంగిక వేధింపులకు గురి చేశారో వారికైతే కఠినమైన చర్యలు అయితే తప్పవు. అదే విధంగా దీని మీద మన టాలీవుడ్ కు సంబంధించినటువంటి హీరోయిన్ అయిన సమంత గారు స్పందించడం జరిగింది. తను నటి బెహరాకు జరిగిన అవమానాన్ని గురించి సంబోధిస్తూ ఇలాంటి అవమానాలు టాలీవుడ్ లో కూడా జరుగుతున్నాయి, ఖచ్చితంగా ఈ ఉమెన్స్ కి సపోర్ట్ చేస్తున్నటువంటి టాలీవుడ్ లో ఆల్రెడీ ఒక కమిటీ ఉంది, ఈ కమిటీ కూడా ఇదే విధంగా చర్యలు తీసుకోవాలి. అదే విధంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క లైంగిక వేధింపులకు సంబంధించినటువంటి డాటాను కోర్టుకు సమర్పించాలని ఆ సమంత కూడా దీన్ని సపోర్ట్ చేయడం జరిగింది. అదే విధంగా జస్టిస్ హేమా కమిటీ ఏ విధంగా ముందుకు పోతుందో అదే విధంగా టాలీవుడ్ లో ఉన్నటువంటి ఉమెన్స్ సంబంధించినటువంటి ఏదైతే కమిటీ ఉందో ఈ కమిటీ కూడా జరుగుతున్నటువంటి లైంగిక వేధింపులు, టాలీవుడ్ ఇండస్ట్రీలో జరుగుతున్న లైంగిక వేధింపుల గురించి ఆ కోర్టులకు కోర్టుకు సమర్పించేందుకు సిద్ధం కావాలని ప్రతి మహిళా ఆర్టిస్టును కోరుతూ సమంత పోస్ట్ చేయడం జరిగింది. దీంతో ఇప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీలో పెద్ద దుమారమే రేగింది. మరి యొక్క ఈ యొక్క సంచలన కామెంట్స్ ఎక్కడి వరకు దారి తీస్తాయి, ఎంతవరకు దారి తీస్తాయి అన్నది చూడాల్సి ఉంది.